హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు fish fry ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. తక్కువ ఆయిల్తో ఈజీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ fish fry క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లో fish fry చేసుకొని తింటే అస్సలు రెస్టారెంట్కి వెళ్ళి తినరు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా చేప ముక్కల్ని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని లాస్ట్గా ఉప్పు నిమ్మరసం వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టుకొని fish fry కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో అర టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అర టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల fish fry క్రిస్పీగా ఉంటుంది. మసాలాలన్నీ ఫిష్కి బాగా పడతాయి. రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఈ fish fry masala టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కారం చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాని ఫిష్ ముక్కలకి ఒక్కొక్కటిగా ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా పట్టించిన చేప ముక్కల్ని వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు అంత టైం లేకపోతే at least half an hour అయినా పెట్టుకోండి. వన్ అవర్ అయ్యాక ఫ్రిడ్జ్ నుంచి ఫిష్ పీసెస్ తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి ప్యాన్కి సరిపడా ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు వేసేసుకోండి. ఒక్కొక్కటిగా చేప ముక్కలు వేసుకోండి. చేప కొంచెం వేగాక గ్యాప్ ఇస్తూ తిప్పాలి. ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పాలి. ఈ చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే fry చేసుకోవాలి. హై ఫ్లేమ్లో fry చేస్తే ఫిష్ బయట కలర్ బాగా వస్తుంది, లోపల వేగవు. లో ఫ్లేమ్లో చేస్తే చాలా టైం పడుతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు fry చేసుకోవాలి. ఫిష్ పీసెస్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మసాలా అంతా ముక్కలకి బాగా పట్టి fry చేసుకున్న fry ప్యాన్ ఆయిల్లో కూడా మసాలాలు అంటుకోలేదు. వీడియోలో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఫిష్ ఫ్రైకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అందుకే ఒక కరివేపాకు రెమ్మని అందులో వేసుకొని లో ఫ్లేమ్లో కరివేపాకును fry చేసుకుని fry అయిన కరివేపాకును తీసేసి అదే ఆయిల్లో ఫిష్ ముక్కలను వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా ఫిష్ ముక్కలకు పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిగతా చేప ముక్కలన్నింటినీ fry చేసుకోండి. Tasty tasty Fish fry ready అయిపోయింది. తక్కువ ఆయిల్తో మసాలా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen. తెలుగింటి రుచులు.